ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వరకు. అర్థమవుతుందా? ఇప్పుడు ఆకలి కొని నీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం కావాలి? నీలో నుంచి ఏదో ఒక ఫలం కావాలా. దీనిలో ఏ చెట్టుగా నిన్ను పెట్టాడో దీనిలోంచి ప్రేమనే పండో, సంతోషమో, సమాధానమో, విశ్వాసమో, దీర్ఘశాంతమో, ఆశానిగ్రహమో, దయాళుత్వమో, మంచితనమో, సాత్వికమో, ఏదో ఒక ఫ్రూట్ నీలో నుంచి రాకపోతే, అది దేవుడు తినకపోతే ఆ చెట్టు ఏమైపోద్ది? శపింపబడుతుంది. అర్థమవుతుందా? కష్టం రాగానే నిలబడండి, నిలబడండి, నిలబడండి. వస్తుంది, సమస్యలు వస్తాయి. చూసారా, దేవుడు ఈరోజు నా దేవుడు నీకు ఒక పరీక్షలో, ఒక శ్రమనే కొలిమిలోకి తీసుకెళ్ళి కూడా అవసరమైతే నీలోంచి ఒక ఫలము ఫలము చూడటానికి ఇష్టపడుతున్నాడు. ఇష్టపడతారా? ఇష్టపడతారా లేదా? ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఆది కాండం ముప్పై తొమ్మిది ఏడు నుంచి తొమ్మిది.
అటు తరువాత అతని యజమానుని భార్య
అటు తర్వాత అతని యజమానుని భార్య,
యోసేపు మీద కన్ను వేసి
అబ్బబ్బా చక్కటి అందమైనటువంటి స్త్రీ ఎవరి మీద కన్నేసింది?
యోసేపు మీద
ఆ ఆ కన్ను వేసి తనతో శయనించమని చెప్పాను.
కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక ఒప్పక నా యజమానుడు తనకు కలి కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశము నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు అతడు ఎరుగడు
అయితే అతడు ఒప్పక నా యజమానుడికి తన ఇంటిలో ఏముందో అతడు ఎరుగడు,
అతడు ఎరుగడు ఈ ఇంటిలో నాకంటే పైవాడు
నాకంటే పైవాడు ఎవడు లేడు.
ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప,
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు.
హల్లెలూయా. ఆమె మోజు పడుతుంది ఎవరి మీద? యోసేపు మీద. ఆశ పెడుతుంది, ఆశ ఆశ అట్రాక్ట్ చేస్తుంది. ఈ ఆశలో కూడా నిగ్రహ శక్తి కలిగి ఉన్నాడు. ఎవరు?
యోసేపు.
ఆశ నిగ్రహం అనే ఫలాన్ని ఎవరికి ఇస్తున్నాడు దేవుడు?
యోసేపుకి, దేవుడికి.
యోసేపు ఎవరికి ఇస్తున్నాడు? దేవునికి మహిమ కలుగునుగా. అందమైన యువతి కనపడి ఆకర్షించి వెంటబడినప్పుడు కూడా పరిశుద్ధుడైనటువంటి నా దేవుని దృష్టిలో ఇలాంటి పాపం నేను ఎట్లు చేయాలి అని చెప్పేసి పాపానికి దూరంగా పారిపోతున్నాడు. తద్వారా అక్కడ జైలుకి వెళ్ళినప్పుడు కూడా తన పరిశుద్ధతని కాపాడుకోవడానికి నింద వచ్చినప్పుడు కూడా ఈ వ్యక్తి వచ్చి నన్ను పట్టుకున్నాడని చెప్పేసి ఆమె అతని మీద మరి బ్లేమ్ చేసినప్పుడు కూడా అక్కడ కూడా నిలబడ్డాడు. ఎవరు? యేసు. ఆశ, ఆశ పుట్టించింది, ఒక ఆకర్షణ. ఆశలో కూడా నిగ్రహ శక్తి కలిగి ఉన్నాడు. ఎవరు? యేసు. ఆశా నిగ్రహం అనే ఫలాన్ని ప్రభువుకి ఇస్తున్నాడు. ఎవరు? యేసు. దేవునికి మహిమ. ఎక్కడ ఇది?
లాస్ట్ తొమ్మిదోది వింటున్నారా? అంటే ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క పరీక్షలో దేవాది దేవుడు ఆకలి కొని, ఆ పరీక్షలో ఆకలి కొని వాళ్ళలో పండు తినడానికి వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళలో నుంచి, ఒక్కొక్క చెట్టులో నుంచి ఒక ఫ్రూటు దేవాది దేవుడు తింటున్నాడు. ఆ ఫ్రూటే ఆశ.
నిగ్రహము.
ఎంతమందికి అర్థమవుతుంది? ఫలించాలంటే చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి. ఒకటి, అబ్రహాము విశ్వాసమనే ఫలమును దేవుడికి ఇచ్చాడు. యోబు యోబు దీర్ఘశాంతం అనే ఫలాన్ని ప్రభుకి ఇచ్చాడు. ఏసోపు ఏసోపు నెక్స్ట్ ఆశ నిగ్రహం అనే ఫలాన్ని దేవుడికి ఇచ్చాడు. దేవుడు ఆకలి కొంటున్నాడు నీ విషయంలో. ఒక పరీక్ష వస్తుంది నీ జీవితంలో. ఆర్థిక ఇబ్బందుల, శ్రమల, వేదనల, కష్టమా, ఇబ్బందుల, ఇరుకుల, వేదన ఏది వచ్చినప్పుడు కూడా నీలో నుంచి ఒక ఫ్రూట్ తినటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ కష్టము, నీకు వచ్చిన పరీక్షను దేవుడు ఒక పరీక్ష పెట్టి ఆ పరీక్షలో నీ దగ్గరికి వస్తాడు. నీలో నుంచి ఒక ఫ్రూట్ తినాలని ఇష్టపడుతున్నాడు, ఒక పండు తినాలని ఇష్టపడుతున్నాడు. చూడండి, దేవుడు ఆకలిగా ఉంటాడు, నీకు కావలసిన సమస్తమును ప్రొవైడ్ చేస్తాడు. వాక్యపాత్మని, వాక్యాన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు. నీకు కావలసిన ఈ ఫలానికి కావలసినటువంటి ప్రతిదీ కూడా నీకు అనుగ్రహించి నీకు ఒక పరీక్ష పెట్టి ఆ పరీక్షలో ఒక ఫ్రూట్ నీ ద్వారా తినాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. వస్తాయి, దయ్యాలు పట్టవచ్చు నీ ఇంట్లోనే, రోగాలు రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావు, శత్రువులు తనుగుతూ ఉంటారు. నీళ్ళేమి రావాలా? విశ్వాసం అనే ఫ్రూట్ రావాలా? రావాలా వద్దా? రావాలా వద్దా? సాత్వికము, సాత్వికులు భూలోకమును. మోషే ఇల్లంతటిలో ఎలా ఉన్నాడు? సాత్వికులు భూలోకమును స్వతంత్రించుకుంటారు. చూసారా ఏముంది మోషేలో? కోపం వచ్చేసింది మోషే గారికి. రావచ్చా? దేవుడు ఏం చెప్తున్నాడు? సాత్వికుడు అంటున్నాడు. ఈయనకేమొస్తుంది? రాయితో మాట్లాడు అంటే ఈయనేం చేస్తున్నాడు? అబ్బా కాదు కాదు, తప్పు, ఫెయిల్ అయ్యారు మీరు. ముందు బూతులు తిడుతున్నాడు జనాల్ని, పనికి మనలో అంటాడు. అందుకే నేను ఎవరి జోలు పోనమ్ము.
వింటున్నారా? వీళ్ళ తిట్టి చూడి, యోహాను పదిహేనో అధ్యాయం రెండో వచనం. ఫలించాలంటే నువ్వేం చేయాలి? ఫలించాలంటే నువ్వు ఏం చేయాలి చూద్దాం. ఇక్కడ నేను చాలా ఉన్నాయి కానీ మూడు చెప్పాను. ఒకటి అబ్రహాము విశ్వాసం అనే ఫలాన్ని ఇస్తున్నాడు. రెండోది యోబు ఏ ఫలం ఇస్తున్నాడు? దీర్ఘశాంతం అనే ఫలం ఇస్తున్నాడు. యోసేపు ఆశా నిగ్రహం అనే ఫలం ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. నీకు ఇన్ని స్ట్రగుల్స్లో నీకు వాక్యం చెప్తానే ఉంటాడు దేవుడు, వాక్యం చెప్తానే ఉంటాడు. ఎన్నో రావాలి, వాక్యం చెప్తానే ఉంటాడు. నువ్వు దయ్యాలను ఎలగొడతావు, దయ్యాలను ఎలగొడతావు, దయ్యాలను ఎలగొడతావు అని చెప్తున్నాడు. దయ్యాలను నీ ఇంట్లోనే లేపుతాడు. నీకేం రావాలా? ఏది ఈ బాధలు అంటారా? ఏయ్, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, నీ పాస్టర్ వల్ల కూడా ఏం చేయలేరు అంటది. అనగంటే ఏంటి అర్థం? మనం అది ఏం చేయలేరంటే అంటే అర్థం మనం చేయగలమని అర్థం. అర్థమైందా? కత్తులు తీసుకుంటుంది, బ్లేడ్లు తీసుకుంటుంది, అవసరమైతే అంటది, తాడేస్తుంది, సస్తా డామేజ్ దూకుతా అంటది. మళ్ళీ కాపాడడానికి దేవుడు ఎవరిని పెట్టాడు? ఆ దూతల్ని పెట్టాడు. నీ పాదములకు రాయి తగ్గకుండా అరచేతిలో పట్టుకుని నిన్ను. నీకేం కావాలి ఇప్పుడు? వాగ్దానంతో కూడినటువంటి విశ్వాసం కావాలి. భయపడొచ్చా? ఇందా పాడాం కదా, భయపడకు నీవు జడియ కన్నావే. నీ మన సంఘానికి ఎడతెగక ఆయన హస్తం తోడుగా ఉంది. చప్పట్లు కూడా దేవుడు. దావీదుకి ఏ విధంగా ఎడతెగక ఆయన హస్తము తోడుగా ఉందో, ఈరోజు ఈ జేఎఫ్హెచ్ఎం సంఘానికి ఎడతెగక హస్తము తుత్తినీళ్ళు చేస్తారన్నాడు. చెప్తా, అది కూడా సబ్జెక్ట్. దయ్యాల్ని ఎట్ట కొడతాడు దేవుడు చెబుతున్నాడు. మిమ్మల్ని టచ్ చేసిన ఏ దయ్యాన్ని దేవుడు విడిచిపెట్టడు, క్షమించడు. మనం క్షమించిన ఆయన మాత్రం. హల్లెలూయా. చూడు ఇక్కడ తండ్రి పనికిరాని తీగలను తీసేస్తాడు. చూద్దాం. నువ్వు ఫలి ఆ
నాలో నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను, హల్లెలూయా.
ఆయన తీసి పారవేయును.
ఇప్పుడు ఏం చేస్తాడు? నువ్వు ఫలించకపోతే నీలో పనికిరాని తీగలను ఏం చేస్తాడు దేవుడు?
తీసి పారవేయును.
అసూయ ఉందేమో దాన్ని కట్ చేస్తాడు. కోపం ఉందేమో, నరుని కోపము దేవుని ఎదిరి దాన్ని కట్ చేస్తూ ఉంటాడు. తగ్గింపులో హెచ్చింపు ఉందేమో దాన్ని ఏం చేస్తాడు? కట్ చేస్తాడు. అంటే నువ్వు ఫలించడానికి ఏం చేస్తాడు? నీలో పనికిరాని ప్రతి తీగ కూడా ఏం చేస్తాడు దేవుడు?
తీసి పారవేయును.
తీసి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రతి ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపు వలనని.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఆ హల్లెలూయా. ఇప్పుడు ఏం చేస్తాడు? నీకు ఎదుటోడిని మాట్లాడకుండా నువ్వే మాట్లాడేటువంటి ఒక పనికిరాని తీగ ఉందనుకో. ఏ ఇనరా, ఏ ఇనరా, ఇనరా, ఇనరా తిను. వాడు మెడకాయ తెప్పకూడదు, తిడతాడు ఇటు పెట్టుకోండి, అన్నం తినడానికి కూడా ఉండదు. ఓ ఓ అన్నాడు. ఒక్కసారి ఒక అతను చూశాడు, ఆ రోజు అతనితో మాట్లాడు, కానీ ఈ మధ్య మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. ఒకేసారి చూశాడు, ఇదేంతరా బాబు ఇంత భయంకరమా అనుకున్నాడు. అంటే ఏముంది ఆ తీగను దేవుడు ఏం చేస్తాడు? కట్ చేస్తాడు. అర్థమవుతుందా? ఎందుకు? ఫలించడానికి. ఆ తీగ నీకు అడ్డయిపోతుంది కాబట్టి. నీ గోలే నీది, ఎదుటివాడిది అర్థం చేసుకో. అదేనా? ఎవరు పని వాళ్ళు, గాడిద పని, ఏనుగు పని, కుక్క పని. నా దాంట్లో మీరు ఇది ఇది ఈ వాక్యం ఎట్ట చెప్పు, మీరు ఎంటర్ కాబాకండి. సౌండ్ బాక్స్ పెట్టే పని నీది, గజ్జలు కొట్టే పని నీది, డప్పు కొట్టే పని నీది, రాసుకునే పని అయింది. మధ్యలో క్రీమ్ వేసినప్పుడు మాత్రం అని కొడు తీస్తున్నాడు నవ్వు. ఇలా అంటే మాత్రం వెంటనే వేరే ఉంటుంది. దయచేసి వినండి. ఇప్పుడు పనికిరాని తీగల్ని తీయాలంటే దేవుడు నీకు చెప్పాలో ఇక్కడ నీలో గర్వం ఉంటే దానివల్ల నీకేమొస్తుంది? నాశనానికి ముందు ఈ నడుస్తుందని. అందుకే బాగా నిన్ను ఎందుకు బ్లెస్ చేయడో తెలుసా దేవుడు? తెలుసా? నీకు ఇచ్చే గుణము లేదనుకోండి, సపోజ్ ఇచ్చే గుణము లేనప్పుడే నీకు పరిపూర్ణతలోకి తీసుకెళ్ళి ఆ ఇచ్చే గుణాన్ని మనసులో, తలంపులో, ఆలోచనలో, హృదయంలో పూర్ణంగా నింపిన తర్వాత అప్పుడు డబ్బులు ఇస్తాడు. ఎందుకు నువ్వు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళవు? అర్థమవుతుందా మీకు ఎందుకు డబ్బులు రావట్లేదు తెలుసా? ఇయ్యాలని ఆశ లేదు. ఈ డబ్బాలు ఇయ్యాలని కాగితాలు తీసుకెళ్తున్నారు. ఒకరు తీసుకున్నారు, రెండు తీసుకున్నారు, ఒకళ్ళు వచ్చి మళ్ళీ రెండోసారి వచ్చి రెండు మూడు కాగితాలు తీసుకెళ్ళారు. ఇదేం ఫెయిత్రా బాబు అనుకున్నా. ఆ రోజు నుంచి చూస్తున్నా, ఐదు పేపర్లు తీసుకెళ్ళాడు, ఒక్క పేపర్ కూడా లేదు నాలుగు వారాల నుంచి. వింటున్నారా? ఏదైతే బలహీనత ఉందో అది గనక నీలో తీసిపోయిపోతే నువ్వు ఫలించు. వింటున్నారా? ఇప్పుడు డబ్బులు ఇచ్చిన తర్వాత ఆల్రెడీ నీకు హెచ్చించే గుణం గర్వం ఉందనుకోండి, అదే లక్షణముతో నీకు డబ్బులు వచ్చిన అనుకోండి, ఇంకా నాశనం అయిపోతావు. అందుకని ఏం చేస్తాడు, టోటల్గా పనికిరాని తీగను తీసేసిన తర్వాత అప్పుడు నీకు డబ్బులు ఇస్తే ఎలా ఉంటుందో తెలుసా? వంద కోట్లున్న మామూలుగా ఉంటావు. అర్థమైందా?